దేవుడికి విలువిస్తున్నావా? నీ కుటుంబాన్ని లోకానికి ఆశీర్వాదకరంగా చేస్తాడంట దేవుడు. నువ్వు దేవుడికి విలువిచ్చే ఒక వ్యక్తివా? నీ యొక్క కుటుంబాన్ని దేవుడికి ఒక ఆశీర్వాదకరంగా చేస్తాడంట. సుజన్నా వెస్లీ అనే ఒక స్త్రీ గురించి చెప్తామండి, నేర్చుకుందామండి. ఆమె ఒక పాస్టర్ గారి భార్య కాదు, అలాగే ఆమె ఒక సంఘాన్ని స్థాపించలేదు, ఆమె ఏ ఒక్క క్రైస్తవ పుస్తకం కూడా రాయలేదు. ఆమె ఒక సామాన్య గృహిణి, ఒక పాస్టర్ గారి భార్య కాదు, ఒక సంఘాన్ని స్థాపించలేదు, ఒక క్రైస్తవ పుస్తకాన్ని రాయలేదు, కానీ ఆమె సామాన్యమైన గృహిణి. ఆమె పేరు సుజన్నా వెస్లీ. ఆమె జనవరి 20, 1969, 1669లో జన్మించారు. ఆమె 1988, 1688లో శామ్యూల్ వెస్లీ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారండి. వీరికి 19 మంది సంతానం కలిగారండి. కానీ 9 మంది కొన్ని నెలల్లోనే కొన్ని అనారోగ్య సమస్యల వల్ల 9 మంది చనిపోయారు. ఇంకా మిగిలిన వారు ఎంతండి? 10 మంది. 10 మంది బిడ్డలు కలిగిన సుజన్నా వెస్లీ గురించి మనం ఈ రోజు నేర్చుకుందాం. 10 మంది బిడ్డలు కలిగిన సుజన్నా వెస్లీ వివాహం తర్వాత ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు కలిగి ఉన్నారు. ఆ ఆర్థిక ఇబ్బందుల వల్ల 2 సార్లు వారి యొక్క భర్త గారు జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఒక చిన్న గొడవ వల్ల వారి భర్త శామ్యూల్ వెస్లీ గారు ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆమె ధైర్యంతో, విశ్వాసంతో ఆ 10 మంది బిడ్డలను కాపాడుతూ వచ్చిందండి. చూడండి, ఒక్క వ్యక్తి ఆ 10 మంది బిడ్డలను చూసుకోవడం అంటే చూడండి, ఆ 10 మంది బిడ్డలను దేవుడి మీద విశ్వాసంతో, ధైర్యంతో ఆ 10 మంది బిడ్డలను కాపాడుకుంటూ వచ్చింది. అలాగే ఆమె ఉన్న ఇల్లు కూడా 2 సార్లు అగ్ని ప్రమాదంలో కాలిపోయిందంటండి. ఆమెకు చాలా చిన్న గృహం ఉండేది, అది కూడా 2 సార్లు ఆ ఇల్లంతా కూడా కాలిపోయిందంట. అంతేకాకుండా ఆమె ప్రతిరోజు ఆదివారము బిడ్డలందరినీ కూర్చోబెట్టుకొని వాళ్ళు పాటలు పాడిన తర్వాత ఆమె ఒక వాక్యాన్ని బోధిస్తూ ఉండేవారంట. వాక్యాన్ని బోధిస్తూ ఉండేవారు. అలా ఆ యొక్క వాక్యాన్ని బోధించడం ఇరుగు పొరుగు వారు తెలుసుకొని అలా ఆ విధంగా 200 మంది ప్రతి ఆదివారం ఆ గృహంలో కూడుకునేవారంట. ఆవిడకి ఎన్ని పనులున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎంత అలసట కలిగినా కూడా ఏం చేసేది తెలుసా అండి? రోజుకు 2 గంటలు దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసేదంట. ఆవిడకి ఒక ప్రత్యేకమైన గది కానీ ప్రత్యేకమైన స్థలంలో, అయ్యో ఇక్కడ ఉండాలి, అందరూ 10 మంది పిల్లలు ఇంట్లో ఉంటారు, ఎక్కడ ఉండి ఆ యొక్క స్తోమత లేని స్థితి, ఏ ప్రత్యేకమైన, కానీ తనకు ఇష్టమైన ఒక చివర కూర్చొని రోజుకు 2 గంటలు దేవుని సన్నిధిలో గోజాడేదంటండి, ప్రార్థన చేసేదంట. రోజుకు 1 గంట తన యొక్క బిడ్డలతో గడుపుతూ ఉండేదంట. ఆ విధంగా తన యొక్క గృహాన్ని కట్టుకుంటూ ఉండేది. అలాగే కాకుండా తన వ్యక్తిగత ప్రార్థన ఎప్పుడు కూడా తను నెగ్లెక్ట్ చేయలేదంటండి, నిర్లక్ష్యం చేయలేదంట. రోజుకి 2 గంటలు దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండేదంట. ఆమె సంతానం వల్ల అంతమంది పిల్లలు ఉండడం వల్ల తనకు ఒక ప్రాంతము, ఒక గది ఉండేది కాదు. కానీ ఆ స్థితిలో కూడా దేవుడికి విలువిచ్చేది. ప్రభా నువ్వే చూసుకోవాలి, నువ్వే సహాయం చేయాలని ఆ స్థితిలో కూడా ఆవిడ విలువిస్తూ దేవుని సన్నిధిలో గోజాడుతూ ఉండేదంట. అంతేకాదు, ఆ సమయంలో ఆ పిల్లలు దగ్గరకు వచ్చినా కూడా వాళ్ళని ముందే చెప్పేదంట, అమ్మ అమ్మ మా యొక్క తల్లిగారు ఇప్పుడు ప్రార్థనలో ఉన్నారు కాబట్టి మేము డిస్టర్బ్ చేయకూడదు. అటువంటి స్థితిలో అటువంటి రీతిగా ఆ బిడ్డల్ని పెంచుకుంటూ వచ్చిందంట. కొన్ని సంవత్సరాలకి ఏం జరిగిందంటే జూలై 23, 1742 సంవత్సరంలో ఆమె ప్రభునందు నిద్రించారండి. ఇంతగా దేవుడి కోసం కట్టబడిన వ్యక్తి, ఇన్ని సంవత్సరాల ఆ యొక్క కుటుంబం కోసం, ఆ పిల్లల కోసం దేవుని సన్నిధిలో దేవుడికి విలువిస్తూ ఉన్న వ్యక్తిని దేవుడు మర్చిపోయారనుకుంటున్నారండి. వాళ్ళ యొక్క ఇద్దరు కుమారుల్ని ఏం చేశాడంటే జాన్ వెస్లీ గారు ఇంగ్లాండ్ దేశంలో బహుబలంగా వాడబడిన గొప్ప దైవజనుడండి. జాన్ వెస్లీ గారు ఇంగ్లాండ్ దేశంలో బహుబలంగా వాడబడిన గొప్ప దైవజనుడు. ఆ యొక్క దైవజనుడు యొక్క సాక్ష్యం ఏంటో అంటే వాళ్ళ తల్లిగారి గురించి ఈ విధంగా సాక్ష్యం ఇస్తాడు. ఏమంటే, నేను బైబిల్ కాలేజీలో దేవుని గురించి తెలుసుకున్న దానికంటే మా తల్లిగారి దగ్గర నేను దేవుడి గురించి ఎక్కువగా తెలుసుకున్నాను అన్న సాక్ష్యాన్ని ఇచ్చాడంటండి. అలాగే చార్లెస్ వెస్లీ తన రెండవ కుమారుడు చార్లెస్ వెస్లీ ఎన్నో కీర్తనలు, 6000 కీర్తనలు పాటలు రాసి దేవుని పరిచర్యలో ఉన్నాడంటండి. చూసారా అండి, దేవుడికి తన ఉన్న స్థితిలోనే దేవుడికి విలువిచ్చింది. లోకానికి తెలిసేటట్లు ఒక దేశానికే, ఎన్నో దేశాలకు వాళ్ళ యొక్క కుమారులు ఆశీర్వాదకరంగా ఉన్నారండి. నువ్వు జీవితంలో దేవుడికి విలువిస్తున్నావా? గుర్తుపెట్టుకో, చరిత్రను మార్చే దేవుడు నీకు నాకు ఉన్నాడు. నీ స్థితి ఇలా ఉందా? నువ్వు దేవుడికి విలువిచ్చే వ్యక్తివా? గుర్తుపెట్టుకో, దేవుడు తప్పకుండా ఈ స్థితి కాదు, తర్వాత నిన్ను చూసి దేవుడే నీ యొక్క స్థితిని మార్చాడు. నువ్వేంటో, నువ్వు ఒక 4 గోడల మధ్యలో నువ్వు చిన్న గదిలో ఒక గుడిసెలో ఉండి నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో, ప్రభా నా స్థితి అని నువ్వు దేవుడికి విలువిస్తూ నీ యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నావేమో. గుర్తుపెట్టుకో, నీ యొక్క కుటుంబం గురించి లోకానికి తెలిసేటట్టు దేవుడు చేయగలడు. గొప్ప దేవుడు మనకున్నాడండి, మనం ఎప్పుడు మర్చిపోకు. అయితే సుజన్నా వెస్లీ తన యొక్క జీవితంలో 2 గంటలు ఎటువంటి అలసట ఉన్న ఇంటిలో ఒక 4 పిల్లలు, 2 పిల్లలు ఉంటేనే ఎంతో పని ఉంటుంది. అలాంటిది 10 మంది పిల్లలు తను ఒక్కటే సంరక్షించుకోవాలి, పోషించాలి. కానీ రోజుకు 2 గంటలు తను ప్రార్థన చేసింది. తనకు ప్రత్యేకమైన గది కూడా లేదు. దేవుడికి విలువిచ్చింది తన జీవితంలో. ఆ యొక్క బిడ్డలు దేవుడు లోకానికే, కొన్ని దేశాలకు ఆశీర్వాదకరంగా చేశాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. నువ్వు దేవుడికి విలువిస్తున్నావా? ఈ లోకంలో నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తాడు. అంతేకాదు, పరలోకంలో నీకు గొప్ప స్థానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. మనం ప్రార్థన చేసుకుందామండి.
సర్వశక్తిమంతుడైన దేవ, సర్వశక్తిమంతుడైన దేవ, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా తండ్రి యేసయ్య, ప్రభా నీకు మేము విలువిచ్చే వ్యక్తులుగా ఉండడానికి మాకు సహాయం దయచేయండి ప్రభా. ఎటువంటి స్థితి ఉన్నా, ఎటువంటి పరిస్థితి ఉన్నా తండ్రి యేసయ్య, నీకు మేము విలువివ్వాలి యేసయ్య. ప్రభా ఎలా అయితే తండ్రి యేసయ్య దావీదు 7 మారులు తండ్రి సుజన్న వెస్లీ గారు రోజుకి 2 గంటలు ప్రభా నీకు విలువిచ్చి వ్యక్తులుగా ఉన్నారో ప్రభా, మా యొక్క ఎలా అయితే ప్రభా ఒక కాంతి దగ్గరకు వెళ్తున్నప్పుడు మా యొక్క నీడ దూరం అయిపోతుందో, నీ సన్నిధిలో ఉండి, నీ సన్నిధిలో, నీ సహవాసంలో ఉండి మా లోకాశల్ని, మా ఆశల్ని తండ్రి మేము దూరం చేసుకుని నీకు ఇష్టమైన బిడ్డలుగా ఈ లోకంలో ఉండడానికి ప్రభా నీ యొక్క గొప్పతనాన్ని మా జీవితాల ద్వారా ప్రభా ఈ లోకానికి చూపించడానికి అటువంటి సాధనాలుగా మమ్మల్ని వాడుకోనండి తండ్రి యేసయ్య. ఎవ్వరు కూడా వారి యొక్క బాధల్లో, కష్టాల్లో నీకు దూరం అయిపోకుండా నీకు విలువిచ్చి ప్రభా ఈ లోకంలో విలువైన వ్యక్తులుగా ఈ గృహం యొక్క ప్రాంతంలో ప్రభా దేశానికి, రాష్ట్రానికి, ప్రపంచానికి పరిశుద్ధాత్మదేవ విలువైన వ్యక్తులుగా ఉండడానికి సహాయం దయచేయండి. ఏ తల్లి అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి కన్నీరు కారుస్తూ ఉందో ఆ యొక్క తల్లి స్థితిని మార్చండి అయ్యా, ఆ కుటుంబ స్థితిని మార్చండి ప్రభా. ఏ తల్లి అయితే తండ్రి యేసయ్య ఒక పూరి గుడిసెలో ఉండి ప్రభా కన్నీరు కారుస్తూ ప్రభా నా స్థితిని మార్చు అని నీకు విలువిచ్చే వ్యక్తిగా ఉండి ప్రార్థిస్తూ ఉందో తండ్రి యేసయ్య, నువ్వు సహాయం దయచేసి లేవనెత్తగల గొప్ప దేవుడు తండ్రి యేసయ్య. పరిశుద్ధాత్మదేవ నువ్వు సమస్తము సాధ్యమయ్యా. మా యొక్క జీవితాల్లో మొదట నీ యొక్క రాజ్యాన్ని ప్రభా, నీ యొక్క రాజ్యాన్ని, నీతిని మేము వెతికి వెతికి తండ్రి యేసయ్య ప్రతిదీ సమకూర్చుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. ముందుగా నీ యొక్క రాజ్యాన్ని, నీతిని వెతికే జ్ఞానము కలిగి ఉండడానికి మాకు సహాయం దయచేయండి. నువ్వే తోడేయండి, నడిపించండి. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో వారి యొక్క అవసరాలు తీర్చండి తండ్రి. ఎటువంటి స్థితిలో కన్నీరు కారుస్తున్నారయ్యా, నువ్వే తోడేయండి, నడిపించి నీ కృపలో భద్రపరచండి తండ్రి. తప్పకుండా నువ్వు విలువచ్చే వారికి ప్రభా, నీకు విలువిచ్చే వారి జీవితాల్లో నువ్వు విలువనిస్తానని సెలవిచ్చిన తండ్రి, ఆ మాటను రూఢిపరిచి నిజం చేసే దేవుడు తండ్రి. నువ్వే సహాయం దయచేసి నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. గుర్తుపెట్టుకోండి, నువ్వు దేవుడికి విలువిచ్చే వ్యక్తివా, దేవుడు తప్పకుండా ఈ లోకంలోనే కాదు పరలోకంలో కూడా దేవుడు నీకు విలువిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.
యేసే ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి.